ఉమ్మడి Adilabad జిల్లాలోని ఆదివాసీ గిరిజనులు అత్యంత పవిత్రంగా భావించే పుష్యమాసంలో వారు ఎంతో వైభవంగా జరుపుకునే పూజలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇదే నెలలో మెస్రం వంశ గిరిజనులు జరుపుకునే నాగోబా జాతర ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. నాగోబా జాతర సందర్భంగా గిరిజనులు జరుపుకునే తంతు మొదలయ్యింది. ఈ జాతరలో భాగంగా మెస్రం వంశ గిరిజనుల ఇలవేల్పు అయిన నాగోబాకు పుష్య అమావాస్య రోజున రాత్రి పవిత్ర గంగాజలాలతో అభిషేకం, మహాపూజ చేయడం ఆనవాయితీ. అయితే మెస్రం వంశ గిరిజనులు సంప్రదాయబద్ధంగా జరుపుకునే ఈ నాగోబా జాతరలో మొదటి ముఖ్యమైన ఘట్టం పవిత్ర గంగాజలాల సేకరణ పూర్తయింది. నాగోబా జాతర సందర్భంగా తమ దైవానికి అభిషేకం చేసేందుకు అవసరమైన Gangajal కోసం ప్రతిసారి కాలినడకనే వెళ్లి తీసుకురావడం ఆనవాయితీగా వస్తోంది. అదే ఆనవాయితీ ప్రకారం గత నెల ముప్పైవ తేదీన కేస్లాపూర్ నుండి కాలినడకన బయలుదేరిన మెస్రం వంశ గిరిజనులు మంచిర్యాల జిల్లా జన్నారం మండలం కలమడుగు సమీపంలోని హస్తనమడుగు వద్ద ప్రవహిస్తున్న పవిత్ర గోదావరి నదికి చేరుకొని అక్కడి నుంచి జలాలను సేకరించి తిరుగు ప్రయాణం మొదలుపెట్టారు. ప్రత్యేకంగా తమ వెంట తీసుకువెళ్లిన కలశంలో గోదావరి జలాలను తీసుకుని తిరిగి కాలినడకన కెస్లాపూర్కు బయలుదేరారు. ఈ గంగాజలంతో కూడిన కలశం వారితో ఉండటంతో గ్రామాల లోపలికి వెళ్లకుండా ఊరి పొలిమేర నుంచి నడుచుకుంటూ రావడం మరో విశేషం. అయితే కొండలు గుట్టల నడుమ అటవీ ప్రాంతం మీదుగా వారి padayatra కొనసాగుతోంది. వీరు ఈ నెల పద్నాలుగవ తేదీన Indravelli కి చేరుకుంటారు. ఇక్కడ కొలువై ఉన్న ఇంద్రాయి దేవతకు పూజలు చేసిన అనంతరం అక్కడి నుంచి అదే రోజు కెస్లాపూర్కు బయలుదేరతారు. మూడు రోజుల పాటు కెస్లాపూర్లోని నాగోబా ఆలయం సమీపంలో ఉన్న మర్రి చెట్టు కింద విడిది చేస్తారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీ పుష్య అమావాస్య సందర్భంగా అర్ధరాత్రి ఆలయ ప్రవేశం చేసి గిరిజన సంప్రదాయాలతో నాగోబాకు మహాపూజ చేస్తారు. ఈ పూజతో జాతర మహోత్సవం మొదలవుతుంది.
హస్తినమడుగు గోదావరిలో చేరుకొని అక్కడ పవిత్రమైన శుద్ధి కళాశంతో గంగాజలాన్ని సేకరించి తిరుగు ప్రయాణంలో గోదావరిని అవతలకి మన జైనూరు మండలంలో చేరుకొని అక్కడికి వెళ్ళి గౌరీ చేరుకొని కటోరా ఇంటిలో ఇంచి అక్కడ పదమూడవ తేదీ నాడు బయలుదేరి పద్నాలుగవ నాడు మన Indravelli ఆయి దగ్గర మహాపూజ చేసి అక్కడి నుంచి సాయంత్రం మర్రి చెట్టు దగ్గర చేరుకోవడం అనేది ఆనవాయితీగా నడుస్తున్న శుభ కార్యక్రమం.
కెస్లాపూర్లో మెస్రం వంశ గిరిజనులు జరుపుకునే ఈ నాగోబా జాతర రాష్ట్రంలోనే రెండవ అతిపెద్ద గిరిజన జాతరగా గుర్తింపు పొందింది. ఈ జాతరకు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇరుగు పొరుగు రాష్ట్రాల నుండి కూడా మెస్రం వంశ గిరిజనులు తరలివస్తారు.